ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri thulasi ఛానల్ నుండి శ్రీ తులసిని మాట్లాడుతున్నాను. ముందుగా మనము ఈరోజు మాసాంతం, సంవత్సరాంతం, మాసాంతం అంటే 2025 ఎండింగ్ డిసెంబర్ 2nd పక్షం అంటే 16 నుండి 31 వరకు జరుగు పక్ష ఫలితాలు ద్వాదశ రాసులవి చెప్పుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్లో అస్ట్రాలజీ, న్యూమరాలజీ, అలాగే యోగా, వాస్తు ఇవన్నీ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. వీటల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా యోగా సెంటర్స్ కావచ్చు, అస్ట్రాలజీ సెంటర్స్ వాళ్ళు కావచ్చు, మా సిలబస్ ఇస్తాము. అది అందులో మీరు ఆ యొక్క చదువు చదివి పరీక్ష రాసిన వాళ్ళకు సర్టిఫికేట్ కూడా, గవర్నమెంట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సింహరాశి సింహలగ్నం తీసుకున్నట్లయితే మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1 పాదం కలిపి సింహరాశి సింహలగ్నం కిందికి వర్తిస్తుంది. సింహరాశి సింహలగ్నం వారికి కేంద్రంలో 4వ ఇంట్లో బుధునితో కలిసినటువంటి యొక్క మీ లగ్నాధిపతి రాశాధిపతి అయినటువంటి రవి ఉన్నాడు. బుధాదిత్యోగం మీ బిజినెస్లో మీకు మంచి ప్రతిభ ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలాగే శుక్రుడు కూడాను మీకు తృతీయాధిపతి, దశమాధిపతి, ఈయన కూడా చతుర్థంలో రవి బుధులతో కలిసి ఉంటారు 20వ తేదీ వరకు, డిసెంబర్ 20వ తేదీ వరకు. తద్మూలకంగా కూడా మీకు చక్కగా మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉద్యోగ స్థానాన్ని దశమ క్షేత్రాన్ని చూస్తున్నాడు శుక్రుడు సప్తమ వీక్షణ ద్వారా. తద్మూలకంగా మీకు ఇంకా మంచి జరుగుతుంది. ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, దినదిన అభివృద్ధి మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే పంచమ క్షేత్రంలోకి 20వ తేదీ వెళ్తారు. ధనురాశిలోకి శుక్ర భగవానుడు వెళ్తాడు. ఆల్రెడీ అక్కడ కుజుడు ఉన్నాడు. రవి భగవానుడు వచ్చేసి 16వ తేదీ ధనురాశిలోకి వెళ్తారు. తద్మూలకంగా ఇక్కడ శుక్రుడు ఇంకా మీ పిల్లలకి, మీ సంతానానికి కావలసిన మంచి మంచి పనులన్నీ చక్కగా చేసి పెడతాడు. కుజుడు సైలెంట్ అయిపోతాడు. ఎందుకంటే ఇక్కడ రవి బలం, రాజు చెప్పిన మాట సేనాధిపతి వినాలి కాబట్టి చక్కగా ఇక్కడ మైత్రి భావంతో రవి బుధులు శుక్రుడు చేసే పనికి ఎటువంటి అవరోధం కలగకుండా చేస్తారు. కానీ రవి మాత్రం మధ్య మధ్యలో అంటే సింహరాశి సింహలగ్నం వారికి తీసుకున్నట్లయితే ప్రయాసలతో కూడుకున్నటువంటి గొప్ప గొప్ప విజయ అవకాశాలు పొందే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. శని వచ్చేసి అష్టమంలో ఉన్నాడు. మధ్య మధ్యలో అనారోగ్య సమస్యలు, నరాలకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, ఉదర సంబంధమైనటువంటి అండర్ ఆర్గాన్స్, యూట్రస్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. వీటన్నిటి నుంచి బయటపడాలంటే దశరథ కృత శని స్తోత్ర పారాయణ చేయాలి. కుజుడు పంచమంలో ఉన్నాడు కాబట్టి సంతానం కలిగే ఆర్గాన్స్ అంటే యూట్రస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ప్రబలమవుతాయి ఈ సింహరాశి సింహలగ్నం వారికి. వీటి నుండి మీరు బయటపడటానికి వల్లీసనాథ సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేయటం, అలాగే సుబ్రహ్మణ్య విగ్రహానికి కుంకుమ నీళ్లతోటి అభిషేకం చేసి ఎర్రని పుష్పాలు, పాలు, పంచదార నైవేద్యంగా పెట్టినట్లయితే చక్కగా మీకు మంచి జరిగే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. స్వస్తి.